హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఈరోజు లైవ్లో ఒక సిస్టర్ నన్ను, అక్క నేను కువైట్కి వస్తున్నాను, కువైట్కి రావాలనుకుంటున్నాను, నాకు చాలా భయంగా ఉంది అక్క, టెన్షన్గా ఉంది, ఏమన్నా నాకు సజెషన్ చెప్పక్క, చాలా భయంగా ఉంది అని అడిగిందనమాట. అడిగింటే నేను తనని కొన్ని క్వశ్చన్స్ అడిగాను, తను నాకు రిప్లై ఇచ్చిందనమాట. దాని మీద నేను ఆ టాపిక్ గురించి నేను మీకు కూడా ఈ టాపిక్ గురించి నేను ఒక వీడియో చేస్తే బాగుంటుంది కదా, కొత్తగా కువైట్కి వచ్చే ఆడవాళ్ళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. కొత్తగా అయితే మన ఛానల్ చూస్తున్నట్టయితే please like and share, subscribe అండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్ షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది. ఈ వీడియో ఎవరైతే కొత్తగా కువైట్కి రావాలనుకున్న ఆడవాళ్ళకి యూజ్ అవుతుందని నా ఉద్దేశం అండి. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఓకేనా? టాపిక్ ఏంటంటే, ఆ సిస్టరు ఇలా అడిగిందనమాట నన్ను, అక్క ఇలా ఈ మాదిరి నేను రావాలనుకుంటున్నాను, నాకు చాలా భయంగా ఉందక్క, ఏమన్నా చెప్పక్క అని అడిగింది. నేను ఫస్ట్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నీకు వీసా ఎవరు తీశారు, తెలిసిన వాళ్ళు తీసారా లేదంటే ఏజెంట్ తరపున వస్తున్నావా అని అడిగాను ఆ సిస్టర్ని. ఆ సిస్టర్ ఉండి తెలిసిన వాళ్ళకి నా డీటెయిల్స్ ఇచ్చానక్క, వాళ్ళు తీస్తామన్నారు, నేను తెలిసిన వాళ్ళ తరపునే వస్తున్నాను అని చెప్పిందనమాట. నేనేమంటున్నానంటే, తనకి నేను రిప్లై ఇచ్చాను. నేనేం చెప్పానంటే, నువ్వు తెలిసిన వాళ్ళ తరపున వచ్చే గుడ్ అమ్మ, చాలా మంచి పని చేశావు. తెలిసిన వాళ్ళ తరపున రావడం ఒక బెస్ట్ అనమాట. ఎందుకంటే మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే తెలిసిన వాళ్ళు మనకి మాట్లాడతారు. అదే ఏజెంట్ తరపున అయితే మన బాధని అర్థం చేసుకోరు. వాళ్ళు ఒక బిజినెస్ లాగా చూస్తారు, ఏం అర్థం చేసుకోరు అనమాట. మేము వచ్చింది ఎందుకు, పని చేయను కదా అని చెప్పి మనల్ని బెదిరిస్తారనమాట. సో తెలిసిన వాళ్ళు తీయడం వల్ల ఆడవాళ్ళకి మెయిన్, జెంట్స్ అంటే ఎక్కడైనా కొద్దిగా వాళ్ళు ధైర్యంగా ఉంటారు, బతకగలుగుతారు. సో లేడీస్ కొద్దిగా <laughs> సెన్సిటివ్ కాబట్టి భయపడతారు. కాబట్టి లేడీస్ ఆల్మోస్ట్ తెలిసిన వాళ్ళు వీసా తీస్తేనే రండి. ఇంకా ఏ పని అయితే బాగుంటుంది అక్క, ఏ పని చేస్తే బాగుంటుంది అని అడిగింది. నేను చెప్పాను, నాకు తెలిసిన, నేను 13 సంవత్సరాల నుంచి కువైట్లో ఉన్నాను కదా, నాకు తెలిసినంతవరకు నేనేం చెప్తాను అంటే, కుకింగ్కి కొత్తగా వచ్చేవాళ్ళు కుకింగ్కి రావద్దు. ఎందుకంటే కుకింగ్ మనకి ఇక్కడ తెలియదు అనమాట. కొత్తగా వచ్చేళ్ళకి మెయిన్ లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తుంది మనకి కుకింగ్ వల్ల. సో వాళ్ళ కువైట్ వాళ్ళు మన దగ్గరుండి చేపించినా కూడా చీటికి మాటికి కోప్పడుతూ ఉంటారనమాట. ఇది అర్థం కాలేదు, అది అర్థం కాలేదు. ఫస్ట్ కదా తెలీదు ఎవరికి, ఎవరు నేర్చుకొని రారు కదా, టైం పడుతుంది నేర్చుకోవడానికి. కాబట్టి కుకింగ్ వద్దని చెప్పాను. ఇంకా పిల్లల జున్ను అయితే అస్సలు వద్దని చెప్పాను. ఎందుకంటే పిల్లలు ఇక్కడ మన పిల్లలకి వీళ్ళకి చాలా డిఫరెంట్ అండి. చాలా అత్తి పిల్లలు వీళ్ళు, నిజంగా చాలా అత్తి పిల్లలు. వీళ్ళను వేగాలంటే సాకాలంటే ఫస్ట్ మెయిన్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి. సో ఫస్ట్ కువైట్కి వచ్చే వాళ్ళకి the best ఏంటంటే క్లీనింగ్. క్లీనింగ్ అయితే బెస్ట్ అండ్ బెస్ట్ అండి. ఎందుకంటే క్లీనింగ్ ఏంటంటే ఒకరోజు మనకు చూపిస్తారు, చెప్తారు. ఇప్పుడు మనకు వీసా తీసిన వాళ్ళు కూడా వాళ్ళు చెప్తారనమాట, ఈ పని ఈ పని ఈ టైంలో చేయాలి, ఇలా చేయాలని వాళ్ళకైనా చెప్తారనమాట. మనకు లాంగ్వేజ్ రాదు కాబట్టి. సో అదే మనం డైలీ కంటిన్యూ చేయాలి క్లీనింగ్ అనేది, అంతే, ఇంకేముండదు. రొటీన్ ఉంటుందన్నమాట. క్లీనింగ్ అనేది రొటీన్. పొద్దున్నే లేస్తాము, మొత్తం హాలు బెడ్రూమ్స్ అంట బెడ్షీట్ మార్చాలి, హాలు బెడ్రూమ్స్ అన్నీ ఇక్కడ మిషన్ ఉంటుంది, మిషన్ పట్టేయాలి, అంతా తుడుచుకోవాలి, బాత్రూమ్లు కడగాలి, బట్టలు ఉంటే బట్టలు ఉతకాలి, ఐరన్ చేయాలి. బట్టలు కూడా ఉతికేది వాళ్ళు చెప్తారు ఎలా ఉతకాలి ఏంటంటే. కొన్ని బట్టలు మిషన్లో వేసేటి ఉంటాయి, కొన్ని చేత్తో ఉతికేటి ఉంటాయి అన్నమాట. ఎక్కువ పిల్లలు ఉండే ఇంట్లో ఎక్కువ బట్టలు కూడా ఉంటాయి. చాలా టైం ఐరన్ చేయడం కూడా చాలా టైం పడుతుంది. సో వాళ్ళు చెప్తారు, మనకు ఇది తెలిసిపోతుంది. ఒకసారి మనకు వీసా తీసిన వాళ్ళు కూడా మనకు చెప్తారు కాబట్టి అంత టెన్షన్ పడిన అవసరం లే, అది రొటీన్ అవుతుంది. సో నేనేమంటున్నానంటే క్లీనింగ్కి రండి ఫస్ట్. కువైట్కి ఆడవాళ్ళు రావాలనుకుంటే ఫస్ట్ ఫస్ట్ లాంగ్వేజ్ తెలియదు కాబట్టి క్లీనింగ్ పనికి వస్తే బెస్ట్ అని నేను చెప్తున్నాను. టెన్షన్ అస్సలు పడినవసరం లేదు, హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ మనం మెయిన్ మనం ఎందుకు వచ్చాం ఇక్కడ అనేది మైండ్లో పెట్టుకోవాలి. వస్తూనే ఎవరు నేర్చుకొని రారు, టైం పడుతుంది ఏ దానికైనా. లాంగ్వేజ్ కూడా నిదానంగా నేర్చుకోవచ్చు. క్లీనింగ్ అంటావా డైలీ వాళ్ళు ఇట్లా చెప్తారనమాట, ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పి సైగలు చేసైనా చెప్తారు, అదేం ప్రాబ్లం ఉండదు. సో కొత్తగా వచ్చే వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే క్లీనింగ్ పని మీద రండి, ఓకేనా. తెలిసిన వాళ్ళు ఆడవాళ్ళు అనమాట, తెలిసిన వాళ్ళు వీసా తీస్తేనే రండి. ఏజెంట్ తరపున వస్తే వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉంటుంది. అందరూ అలా కాదు, నాకు తెలిసి కొంతమంది అలా ఉంటారనమాట. నేను చెప్పేది ఏంటంటే తెలిసిన వాళ్ళు తీస్తే, అంటే తెలిసిన వాళ్ళు తీసినారు కదా అని చీటికి మాటికి వాళ్ళకి ఫోన్ చేసి అదేంటి ఇదేంటి అని అడిగేదానికి కూడా ఉండదనమాట. ఇక్కడ ఏంటంటే మన పని మనమే చేసుకోవాలి, వాళ్ళేం దగ్గరుండి చేయి పట్టుకుని ఏం చేపిరు. సో మన టాలెంట్ ఉపయోగించాలి ఇక్కడ, మెయిన్ మన టాలెంట్ ఇక్కడ ఉపయోగించాలన్నమాట. సో క్లీనింగ్ అవి ఇవి ఒకసారి చెప్తేనే వెంటనే వాళ్ళు ఏదైనా ఒక పని మనకి చెప్తూనే అది వెంటనే మనం మైండ్లో పెట్టుకోవాలి. భయం ఉంటుంది, టెన్షన్ లేకుండా ఎవరికి ఉంటుందండి. నాకు కూడా ఫస్ట్లో టెన్షన్ పడ్డాను నేను కూడా. కాకపోతే క్లీనింగ్ అయితే బెస్ట్ అని నేను సజెషన్ ఇస్తున్నాను, ఇస్తానండి 100%, ఓకేనా. నా వీడియో కనుక నచ్చినట్టయితే, నా వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను మీకు, ఓకేనా. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ఇలాంటి videos మరి ఎన్నో చేస్తూ ఉంటాను. ఏమన్నా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు కొత్తగా వచ్చే వాళ్ళకి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, ఓకేనా. Thank you for watching అండి.